Manrobo headlines. మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని దీపావళి రోజు ప్రారంభించనున్నట్టు ఏపీ సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీల అమలుకు ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందన్నారు. ఏపీ సీఎం చంద్రబాబుపై డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ప్రశంసల వర్షం కురిపించారు. మంగళగిరిలోని సి కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. వరదలు వచ్చినప్పుడు సీఎం బురదలో దిగి నడుస్తుంటే వైకాపా విమర్శలు చేస్తుందన్నారు. బాధ్యత గల వ్యక్తి ఎలా ఉండాలో చంద్రబాబు నడిచి చూపించారని పవన్ కల్యాణ్ ప్రశంసించారు.
ఎన్ని సంవత్సరాలైనా ఆయన ఓపిక నన్ను ఆశ్చర్యపరుస్తుంది. అసలు ఆయన మనసు, మైండ్ నిరంతరం పనిచేస్తూనే ఉంటాం. ఇందాక మన క్యాబినెట్ మీటింగ్లో కూర్చున్నప్పుడు అసలు ఈ ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది? విపరీతమైన ఓపిక, కాన్స్టెంట్ గా బ్రెయిన్ తిరుగుతూనే ఉంటుంది, సొల్యూషన్స్ ఇస్తూనే ఉంటుంది. అనుభవజ్ఞుల అధికారులకు కూడా ఆయన దిశానిర్దేశం చేయగలరు. ఈ పాయింట్లో తప్పుంది, మీరు ఇలా చేయండి, ఇలా ఆలోచించండి. అలాంటి దాంతో పాటు శారీరకంగా ఆయన పడే కష్టం, ఓ 25 ఏళ్ల యువకుడు కూడా కష్టపడ్డాడు. మనసు మేధస్సుతోటి నలుగుతూ శరీరాన్ని కూడా అంత కష్టపెట్టడం అంటే నాకు అది నిజంగా నాకు మొన్న ఆయన వరదలు వచ్చినప్పుడు మనం అసలు ఆయన పడ్డ కష్టం కొంతమంది అనుకోవచ్చు, ఆయన దిగాల్సింది ఏముంది అని. ఆయన నడిచి చూపిస్తారు. బాధ్యత గల వ్యక్తి ఎలా ఉంటారో ఆయన చేసి నడిచి చూపించారు. అంటే ఎందుకు చూపించాల్సి వచ్చిందంటే కూడా అధికార యంత్రాంగంలో మందకొడితనం వచ్చేసింది. అంటే పనులు చేయకపోతే, ప్రాక్టీస్ చేయకపోతే ఏమైపోతుంది, మందకొడితనం వచ్చేసింది. ఒకసారి అంకుశం పెట్టి గుచ్చాలి. ఆంధ్రప్రదేశ్ అధికార యంత్రాంగాన్ని గుచ్చడానికి ఆయన దిగారు.
నాచారంలో విషాద ఘటన. కూతుర్ని స్కూల్ వద్ద దింపి ఇంటికి తిరిగి వస్తూ మృత్యుఒడికి చేరిన తల్లి. సిఐ రుద్వీర్ కుమార్ స్థానికుల కథనం ప్రకారం బాగంబర్పేట శ్రీనివాస్ నగర్కు చెందిన విజయ్కు భార్య నీత, వయసు 38, కుమార్తె కుమారుడు ఉన్నారు. కుమార్తె లౌక్య నాచారంలో జాన్సన్ గ్రామర్ స్కూల్లో 5వ తరగతి చదువుతోంది. ప్రతిరోజు కూతురు స్కూల్ బస్సులోనే ఇంటి నుంచి పాఠశాలకు వెళ్తుంది. వినాయక చవితికి ప్రభుత్వం ప్రకటించిన సెలవులు మంగళవారానికి ముగిశాయి. బుధవారం ఉదయం పాఠశాల బస్సు రాలేదు. కుమార్తెను పాఠశాలకు తీసుకెళ్లేందుకు నీత తమ్ముడి యాక్టివాను తీసుకుని ఉదయం 7:45 ఇంటి నుంచి బయలుదేరింది. 8:20 పాఠశాలలో పాపను వదిలిపెట్టి తిరిగి ఇంటికి బయలుదేరింది. పట్టుమని 10 నిమిషాలు గడవక ముందే మార్గ మధ్యలో నాచారం హెచ్ఎంటీ నగర్ కమాన్ ప్రధాన రహదారి వద్దకు రాగానే ఇదే మార్గంలో చెల్లపల్లిలోని ఐఓసీ నుంచి గ్యాస్ సిలిండర్లు తీసుకుని రామ్నగర్ బయలుదేరిన లారీ ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. అక్కడికక్కడి నీతా చనిపోయింది. పోలీసులు మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. లారీ డ్రైవర్ నరేష్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు. పాఠశాల నుంచి ఇంటికి వచ్చే వరకు తల్లి రోడ్డు ప్రమాదంలో చనిపోయిందన్న విషయం కుమార్తె లౌక్యకు తెలియదు. ఇంట్లో వారంతా విషాదంలో ఉండటాన్ని గమనించి అడిగితే తెలిసింది. పాఠశాలకు వెళ్ళిన అమ్మ వస్తుందని కుమారుడు అల్పాహారం చేయకుండా ఎదురుచూస్తూ ఉండిపోయాడు. వీరిని చూసిన ప్రతి ఒక్కరూ కన్నీటితో చలించిపోయారు.